చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిందంటే మద్యము ఏరులై పారుతుందని మనందరికీ తెలిసిన విషయమే. ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు బెల్ట్ షాపులే ఉన్నాయి. కానీ టీ కాఫీ స్టాల్లో కూడా మందు అమ్ముతున్నారంటే ఇంక అర్థం చేసుకోవాలి ఎంత రాష్ట్రాన్ని సర్వనాశన ఆదాయం కోసం అంటే ఆదాయం అంటే ఇలాంటి ఆదాయము ప్రభుత్వానికి రావాలని అయితే ఎవరు కోరుకోరు. ప్రజల బాగోగులు కోరుకోవడానికి ప్రజలు ఎన్నుకుంటారు, ప్రజలకి మంచి చేయడానికే ఎన్నుకుంటారు. కానీ ప్రజల్ని జీవితాలను నాశనం చేయడానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చూడ ప్రజల నా జీవితాలను నాశనం చేయడానికి అధికారంలోకి వస్తారు. ప్రజలు కూడా ఇలాంటి వాళ్ళని నమ్మి ఓట్లు వేస్తారు. మరి ఏం చేస్తాం? ఇప్పుడు ఈ బెల్ట్ షాపుల గురించి చూసినాం, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులే. ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యే, ఈ టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే తిరువూరు, ఈయన ఎప్పుడు ఎక్కువగా ఈయన ఎప్పుడు వైరల్ అవుతూనే ఉంటాడు. ఈయన తిరువూరు ఎమ్మెల్యే, ఆయన ఇప్పుడు నలభై అంటే దగ్గర దగ్గర ఒక్క తిరువూరు పట్టణంలోనే ఒక కాలనీకి సంబంధించి నలభై బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇంకా మన రాష్ట్రంలో ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయంటూ సీరియస్ అవుతున్నారు. ఇప్పుడు తిరువూరులో అసలు ఈ బెల్ట్ షాపులే లేకుండా చేస్తానంటూ కూడా ఆయన టీడీపీ ఎమ్మెల్యేనే ఏం మాట్లాడుతున్నారో ఒకసారి ఆయన మాటల్లోనే వినండి.
షాపులు ఎవరైతే ఉన్నారో ఈ నాలుగు నలభై ఎనిమిది గంటల తర్వాత నేనే ప్రత్యక్ష కార్యాచరణకు దిగి ఈ తిరువూరులో మద్యం లేకుండా చేసే బాధ్యత నాది.
లేదు సార్, అయ్యే ఉన్నాయి. అన్నయ్య రాత్రి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వెళ్ళాడు.
ఇప్పుడు తిరువూరు
అన్నయ్య రాత్రి తెచ్చుకొని ఇక్కడ పెట్టి వెళ్ళాడు.
తిరువూరు పట్టణంలో అఫీషియల్గా నాలుగు మద్య షాపులు ఉన్నాయి. నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఒక ముప్పై ఐదు వైన్ ముప్పై ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ ముప్పై ఐదు బెల్ట్ షాపులతో పాటు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో మొత్తం నూట ముప్పై దాకా బెల్ట్ షాపులు ఉన్నాయి.
అమ్మో,
ఇప్పుడు ఎదురుగా ఉన్న వైన్ షాప్ వాళ్ళు ఇక్కడ ఒక ఐదారు బెల్ట్ షాపులు నడుపుతున్నారు. ముందు ఈ వైన్ షాపుని లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి.
మంచి పని.
ఆ తర్వాత పదను. తిరువూరు పట్టణంలో అధికారికంగా నాలుగు మద్య షాపులకి అనుమతి ఉంది. కానీ ఈ నాలుగు మద్య షాపుల యజమానులు పట్టణంలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై బెల్ట్ షాపులు నడుపుతున్నారు. కాబట్టి తిరువూరు పట్టణంలో ఉన్న నాలుగు మద్య షాపుల లైసెన్స్ రద్దు చేయాలని ఇప్పటి వరకు మహిళలు ఎంతో మంది నా దగ్గరకు వచ్చి మదర్ రోడ్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ, ఇప్పుడు ఈ వైన్ షాప్ చూడండి, చుట్టుపక్కల అన్ని నివాస గృహాలు, సాధారణ కుటుంబాలు ఉండే ప్రాంతం. ఇటు బస్టాండు, బస్టాండు ఈ గేట్లో నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటే వస్తారు. ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. దానికి తోడు తిరువూరు పట్టణంలో ఉన్న ఈ నలభై బెల్ట్ షాపుల్ని తీసేయాలంటే ఈ నాలుగు మద్య షాపులు ఎవరైతే ఉన్నారో ఈ నాలుగు మద్య షాపుల లైసెన్సు వెంటనే రద్దు చేయాలి.
కరెక్ట్, బాగానే చెప్పాడు. ఒకవేళ ఒకవేళ టీడీపీ ఎమ్మెల్యే అయినా దీంట్లో ఎందుకంటే మంచిగా మాట్లాడాడు కాబట్టి సమర్థిద్దాము. ఈయన ఇప్పుడు అక్కడుండే నాలుగు మెయిన్ రద్దు చేస్తే, ఆ మెయిన్ మందు షాపులు రద్దు చేస్తే వీళ్ళు నడుపుతున్న బెల్ట్ షాపులకి మందు అందదు కాబట్టి అవి కూడా క్లోజ్ అవుతాయని ఈయన ఉద్దేశము. బాగానే కరెక్ట్గానే ఉంది. అంటే ఒక్కో మద్యం షాప్కి నలభై ముప్పై బెల్ట్ షాపులు పెట్టుకున్నారంటే వాళ్ళు అది బస్ స్టాండ్ దగ్గర అంటే ఇంకా మరీ అన్యాయం ఘోరం. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం చంద్రబాబు నాయుడు వచ్చినాక గు టెంపుల్ స్కూళ్ళకి స్కూల్ దగ్గర టెంపుల్ గుడిల దగ్గర ఎక్కడ చూసినా మద్యం షాపులే ఉంటాయి. ఇప్పుడు మరి ఈయనైతే టీడీపీ ఎమ్మెల్యేనే కూడా మంచిగానే ప్రజలకి ప్రజలకి ఉపయోగపడే మాటలే మాట్లాడాడు కాబట్టి మనం సమర్థిస్తాము. ఇందులో ప్రజల ఉపయోగం కోసమే మాట్లాడు. కానీ చంద్రబాబు నాయుడు ఏమో మద్యం తాగి చ ప్రజల ఆరోగ్యం పాడు చేయాలని చూస్తున్నాడు. ఈయనేమో మరి చూద్దాం, ఈయన ఎన్నో చాలాసార్లు ఈయన చాలా వివాదాస్పదము. మరి ఈయన్ని మరి ఈయన మాట మరి చంద్రబాబు నాయుడు నారా లోకేష్ మరి ఎలా స్పందిస్తారో ఈయన మాటలకి చూడాలి.